అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పూర్తి ఆధారం అంతా స్మృతి పైనే ఉంది. స్మృతి ద్వారానే మనము మధురంగా అవుతాము. ఈ స్మృతిలోనే మాయా యుద్ధము నడుస్తుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఈ డ్రామాలో పిల్లలైన మీకు మాత్రమే తెలిసిన ఏ రహస్యము ఎక్కువగా విచార సాగర మథనం చేసేందుకు యోగ్యమైనది? ఈ డ్రామాలో ఒక్క పాత్ర రెండుసార్లు అభినయించబడదని మనకు తెలుసు. పూర్తి ప్రపంచంలో ఏ పాత్ర జరిగినా అది ఒకదానికన్నా మరొకటి నూతనంగా ఉంటుంది. సత్యయుగము నుండి ఇప్పటి వరకు రోజులు ఎలా పరివర్తన అవుతాయో మనము ఆలోచిస్తాము. కర్తవ్యాలన్నీ పరివర్తన అయిపోతాయి. ఆత్మలో ఐదు వేల సంవత్సరాల కర్మల రికార్డు నిండి ఉంది. ఇది ఎప్పుడూ పరివర్తన అవ్వదు. ఈ చిన్న విషయము పిల్లలైనా మన బుద్ధికి తప్ప మరెవరికి బుద్ధికి తోచదు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను అడుగుతున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు మీ భవిష్య పురుషోత్తమ ముఖమును, పురుషోత్తమ శరీరాన్ని చూస్తున్నారా? ఇది పురుషోత్తమ సంగమయుగం కదా. మళ్ళీ నూతన ప్రపంచమైన సత్యయుగములో వీరి వంశావళిలో వస్తాము అని మనము ఫీల్ చేస్తాము. దానిని సుఖధామము అని అంటాము. అక్కడి కొరకే మనము ఇప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాము. అరే చింటూ, ఈ లక్ష్మీనారాయణలే నూతన విశ్వానికి అధికారులుగా ఉండేవారు. దేవీ దేవతలు కూడా నెంబర్ వారిగా ఉంటారు కదా. అందరూ ఒకే విధంగా ఉండలేరు, ఎందుకంటే అది రాజధాని కదా. ఇలాంటి ఆలోచనలు మీ బుద్ధిలో నడుస్తూ ఉండాలి. ఆత్మలమైన మనము ఇప్పుడు పతితుల నుండి పావనంగా అయ్యేందుకు పావనమైన తండ్రి స్మృతిని చేస్తాము. ఆత్మ తన మధురమైన తండ్రిని స్మృతి చేస్తుంది. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే పావనులుగా సతోప్రధానంగా అవుతారు అని బాబా స్వయంగా అడుగుతారు. స్మృతి యాత్ర పైనే ఆధారమంతా స్మృతి యాత్ర పైనే ఉంది. పిల్లలు నన్ను ఎంత స్మృతి చేస్తారు అని తండ్రి తప్పకుండా అడుగుతారు. స్మృతి యాత్రలోనే మాయతో యుద్ధము జరుగుతుంది. మనకు యుద్ధము కూడా తెలుసు. ఇది యాత్ర కాదు, యుద్ధము వంటిది. ఇందులో చాలా అప్రమత్తంగా ఉండాలి. జ్ఞానంలో మాయా తుఫానులు మొదలైనవి రావు అని తండ్రి చెప్తున్నారు. బాబా, మేము మిమ్ములను స్మృతి చేస్తాము, కానీ మాయా తుఫాను మమ్ములను క్రింద పడేస్తుంది అని పిల్లలు చెప్తారు. దేహాభిమానము నెంబర్ వన్ తుఫాను. అన్న, మనము మాయ చేతిలో ఓడిపోతూ ఓడిపోతూ ఎక్కడి వరకు వచ్చి చేరామని కూడా మనకు అర్థం చేసుకున్నాము. ఇది ఎవరికీ తెలియదు. మనుషులైతే లక్షల సంవత్సరాలు అని చెప్తారు, లేక పరంపర అని చెప్తారు. మేము తిరిగి ఇప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నామని మీరు చెప్తారు. ఈ జ్ఞానాన్ని తండ్రి వచ్చి ఇస్తారు. విచిత్రమైన తండ్రియే విచిత్రమైన జ్ఞానాన్ని ఇస్తారు. విచిత్రము అని నిరాకారునికే చెప్పబడుతుంది. నిరాకారులు ఈ జ్ఞానాన్ని ఎలా ఇస్తారు? నేను ఎలా ఈ శరీరంలో వస్తానో స్వయంగా అర్థం చేయిస్తాను. అయినా ఈ ఒక్క తనువులోనే వస్తారా అని మనుషులు తికమక పడతారు. కానీ డ్రామాలో ఈ తనువే నిమిత్తంగా అవుతుంది. కొద్దిగా కూడా మార్పు జరగదు. ఈ మాటలను మీరే అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయిస్తారు. ఆత్మనే చదువుతుంది, ఆత్మనే నేర్చుకుంటుంది, నేర్పిస్తుంది. ఆత్మ చాలా విలువైనది. ఆత్మ అవినాశి. కేవలం శరీరము సమాప్తమైపోతుంది. ఆత్మలమైన మనము మన పరంపిత పరమాత్ముని ద్వారా రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను ఎనభై నాలుగు జన్మల జ్ఞానాన్ని తీసుకుంటున్నాము. జ్ఞానము ఎవరు తీసుకుంటారు? ఆత్మలైన మనమే. ఆత్మలైన మనమే జ్ఞానసాగరులైన తండ్రి ద్వారా మూలవతనానికి సూక్ష్మవతనానికి వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించాలి అని మనుషులకు తెలియదు. మనుషులు ఈ శరీర స్వయాన్ని శరీరమని భావించి ఉల్టాగా వేలాడుతున్నారు. అరే చింటూ, డ్రామాలో ఒకే పాత్ర రెండుసార్లు అభినయింపబడదని పిల్లలైన మనకు తెలుసు. పూర్తి విశ్వంలో ఏ పాత్ర అభినయించబడుతుందో అది ఒకదానికన్నా మరొకటి నూతనంగా ఉంటుందని మన బుద్ధిలో ఉంది. సత్యయుగము నుండి ఇప్పటి వరకు ఎలా రోజులు పరివర్తన అవుతాయో మనము ఆలోచించాలి. పూర్తి పాత్రనే పరివర్తన అయిపోతుంది. ఐదు వేల సంవత్సరాల కర్మల రికార్డు ఆత్మలో నిండి ఉంది. అది ఎప్పుడూ పరివర్తన అవ్వదు. ప్రతి ఆత్మలో తమ తమ పాత్ర నిండి ఉంటుంది. ఈ చిన్న విషయము కూడా ఎవరి బుద్ధికి తోచదు. ఈ డ్రామా యొక్క భూత భవిష్య వర్తమాన వర్తమానాల గురించి మనకు తెలుసు. ఇది పాఠశాల కదా. పవిత్రంగా అయ్యి తండ్రిని స్మృతి చేసే చదువును తండ్రి తండ్రి చదివిస్తున్నారు. తండ్రి వచ్చి ఇలా పతితులను పావనంగా చేసే చదువును చదివిస్తారని, ఈ చదువు ద్వారానే మనము విశ్వాధిపతులుగా అవుతామని ఎప్పుడైనా అనుకున్నామా? భక్తి మార్గంలోని పుస్తకాలే వేరు. దానిని చదువు అని ఎప్పుడూ అనరు. జ్ఞానము లేకుండా సద్గతి ఎలా సాధ్యమవుతుంది? తండ్రి జ్ఞానము లేకుండా ఎలా వచ్చి సద్గతిని ఇవ్వగలరు? సద్గతిలో మీరు ఉన్నప్పుడు భక్తి చేస్తారా? లేదు. అక్కడ అపారమైన సుఖము ఉంటుంది. మరి భక్తి దేని కొరకు చేయాలి? ఈ జ్ఞానము ఇప్పుడే మీకు లభిస్తుంది. పూర్తి జ్ఞానమంతా ఆత్మలో ఉంటుంది. ఆత్మకు ఏ ధర్మము ఉండదు. ఆత్మ ఎప్పుడు శరీరాన్ని ధారణ చేస్తుందో అప్పుడే ఫలానా వారు ఫలానా ధర్మము వారు అని అంటారు. అన్న పిల్లలందరికీ తండ్రి పైన హక్కు ఉందని తండ్రి చెప్తున్నారు. చాలామంది పిల్లలు వేరు వేరే ధర్మాలలోకి మారిపోయారు. వారు మళ్ళీ తమ వాస్తవిక ధర్మంలోకి వచ్చేస్తారు. మరి ఎవరెవరు దేవీ దేవత ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలలోకి వెళ్ళారో ఆ ఆకులన్నీ మళ్ళీ తమ తమ స్థానాలకు వచ్చేస్తాయి. మొట్టమొదట మనము తండ్రి పరిచయమును ఇవ్వాలి. ఈ విషయాలలోనే అందరూ తికమకపడి ఉన్నారు. ఇప్పుడు మనలను చదివిస్తున్నారు.
అనంతమైన తండ్రి అని పిల్లలకు తెలుసు. కృష్ణుడు దేహదారి, బ్రహ్మబాబాను కూడా దాదా అని అంటారు. మనమంతా పరస్పరము సోదరులం కదా. మిగిలింది పదవుల విషయము. సోదరుల శరీరము ఒక రకంగా, సోదరి శరీరము మరొక రకంగా ఉంటుంది. ఆత్మ మాత్రము ఒక చిన్న నక్షత్రము. పూర్తి జ్ఞానమంతా ఈ చిన్న నక్షత్రంలోనే ఉంది. ఈ నక్షత్రము శరీరము లేకుండా మాట్లాడలేదు. ఈ నక్షత్రము పాత్ర చేసేందుకు ఇన్ని అవయవాలు లభించాయి. మీ నక్షత్రాల ప్రపంచమే వేరు. ఆత్మ ఇక్కడకు వచ్చి శరీరాన్ని ధరిస్తుంది. శరీరములు చిన్నవిగా పెద్దవిగా ఉంటాయి. ఆత్మయే తన తండ్రిని స్మృతి చేస్తుంది. అది కూడా ఎప్పటి వరకు శరీరంలో ఉంటుందో అప్పటి వరకే చేయగలదు. ఇంటిలో ఆత్మ తండ్రిని స్మృతి చేస్తుందా? లేదు. అక్కడ ఉన్నప్పుడు మనము ఎక్కడ ఉన్నామో కూడా తెలియదు. ఆత్మ మరియు పరమాత్మ ఇరువురు ఎప్పుడు శరీరంలో ఉంటారో అప్పుడే ఆత్మ పరమాత్మల మేళ అని చెప్పబడుతుంది. అరే చింటూ, పిల్లలైన మనము నరుడి నుండి నారాయణుడిగా అయ్యేందుకు ఇక్కడకు వస్తాము. తండ్రి స్థాపించే నూతన సృష్టిలో శ్రేష్ఠ పదవిని తీసుకునేందుకు వస్తున్నాము. మిగిలిన ఈ పాత ప్రపంచము వినాశనమవుతుంది. బాబా ద్వారా నూతన ప్రపంచ స్థాపన జరుగుతుంది. తర్వాత బాబా పాలన కూడా చెయ్యాలి. తప్పకుండా ఈ శరీరాన్ని వదిలి సత్యయుగంలో నూతన శరీరాన్ని తీసుకున్నప్పుడే పాలన చేస్తారు. దానికి ముందే ఈ పాత ప్రపంచము వినాశనం కూడా జరగాలి. విశ్వానికి నిప్పు అంటుకుంటుంది. చివరికి భారతదేశం మాత్రమే మిగిలి మిగిలినవన్నీ సమాప్తమైపోతాయి. భారతదేశంలో కూడా కొద్దిగా మాత్రమే మిగులుతుంది. వినాశనము ద్వారా శిక్షలు తినరాదు అని మనము కష్టపడుతున్నాము. వికర్మలు వినాశనం అవ్వకుంటే శిక్షలు కూడా అనుభవిస్తాము, పదవి కూడా లభించదు. మీరు ఎవరి వద్దకు వెళ్తున్నారు అని ఎవరైనా ప్రశ్నిస్తే బ్రహ్మ తనువులో వచ్చి ఉన్న శివబాబా వద్దకు వెళ్తున్నాము అని చెప్పండి. ఈ బ్రహ్మ శివుడు కాదు. తండ్రిని ఎంత బాగా తెలుసుకుంటారో అంతగా తండ్రిపై ప్రేమ కూడా ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు మీరు ఎవరిని ప్రేమించకండి. ఇతర సాంగత్యాలపై ప్రేమ వదిలి ఒక్కరితోనే జోడించండి. ప్రేయసి ప్రియులు అంటారు కదా, ఇది ఇది కూడా అలాగే. నూట ఎనిమిది మంది సత్యమైన ప్రేయసులుగా తయారవుతారు. వారిలో కూడా ఎనిమిది మంది సత్యసత్యంగా అవుతారు. ఎనిమిది మనుల మాల కూడా ఉంటుంది కదా. తొమ్మిది రత్నాల గాయనము జరుగుతుంది. ఎనిమిది మనులు, తొమ్మిదవ వారు బాబా. అష్టదేవతలు ముఖ్యమైన వారు. త్రేతాయుగము చివరి వరకు పదహారు వేల నూట ఎనిమిది రాజకుమారి కుమారులు పరివారము తయారవుతుంది.
అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఒక్క బాబా ఆకర్షణలో ఉంటూ సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. మన మధురమైన తండ్రిని స్మృతి చేసి దేహాభిమానమనే ముళ్ళును భస్మం చెయ్యాలి. ఈ వజ్రతుల్యమైన జన్మలో అవినాశి సంపాదన జమ చేసుకోవాలి. గవ్వల వెనుక ఈ సంపాదనను కోల్పోరాదు. ఒక్క బాబాపై సత్యమైన ప్రీతిని ఉంచి ఒక్కరి సాంగత్యంలోనే ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, బ్రాహ్మణ జీవితంలో సదా సంతోషమనే భోజనం లేక ఔషధాన్ని తినే మరియు సంతోషాన్ని పంచే భాగ్యశాలి భవ. ఈ ప్రపంచంలో బ్రాహ్మణులైన మన వంటి భాగ్యశాలురు మరెవ్వరూ ఉండరు. ఎందుకంటే ఈ జీవితంలోనే మన అందరికీ బాప్దాదా యొక్క హృదయ సింహాసనం లభిస్తుంది. సదా సంతోషమనే భోజనం తింటాము మరియు సంతోషాన్ని పంచుతాము. ఈ సమయంలో మనము చింతలేని చక్రవర్తులం. ఇటువంటి చింతలేని జీవితం మొత్తం కల్పంలో ఇక ఏ ఇతర యుగంలోనూ ఉండదు. సత్యయుగంలో చింత లేకుండా ఉంటారు, కానీ అక్కడ జ్ఞానము ఉండదు. ఇప్పుడు మీకు జ్ఞానము ఉంది. అందువలన హృదయం నుండి నా వంటి అదృష్టవంతులు ఎవరూ లేరు అనే మాటలు వెలువడతాయి. సంగమ యుగం యొక్క స్వరాజ్య అధికారులే భవిష్యత్తులో విశ్వరాజ్య అధికారులుగా అవుతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.